మంచిగా ఇవి అరకకు కూడా బాగా నడుస్తాయి.
అరకకు బాగా నడుస్తాయి.
Okay, okay. ఇప్పుడు ఇవి రెండు మీ జత ఉన్నది కదా?
జత.
ఇది ఒక 10 ఎకరాలు లేపుతాయా?
ఈ సంవత్సరం లేపుతాయి. పోయిన సంవత్సరం చిన్నగా ఉండే, ఒక 5 ఎకరాల దాకా లేపినాయి. ఈసారి 15 ఎకరాల దాకా కూడా లేపొచ్చు.
15 ఎకరాల దాకా లేపుతాయి.
కంకలు తీసుకుపోతాం, పెంచుకుంటాం. మళ్ళీ ఇక వీటికి ఏం పని, అన్ని ట్రాక్టర్లతో చేసుకుంటాం కానీ దౌరలకే ఇక.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము పాలాజ్కి అయితే రావడం జరిగింది. సో వెనక మీరు చూస్తున్న వచ్చేసి పాలాజ్ గణేష్ యొక్క మందిరం అనమాట. గణేష్, కర్రగ వినాయకుడు అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఇటు సైడ్ మొత్తం వచ్చేసి ఈ ఎద్దుల సంత అయితే జరుగుతూ ఉంది. ఆ తర్వాత అక్కడ మనకు మేకల సంత జరుగుతూ ఉంది. సో మేకల సంత అయితే మార్నింగ్ అయితే ఉంటుంది, ఇప్పుడే పెద్ద అయితే లేవు. సో ఇప్పుడు ఎండ అనేది చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఎండ పూటనే మనకు ఈ ఎద్దుల సంత అయితే జరుగుతుంది కాబట్టి సో కొన్ని వీడియోస్ అయితే తీద్దామని రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఈరోజు మనతో ఉన్నది అభి అన్నమాట. సో అభి వచ్చేసి మనకు ఎడ్లు చూపిస్తాడు, రేట్లు కూడా అడుగుతాడు అనమాట. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో హోలీ అయిన నెక్స్ట్ రోజే కాబట్టి కొద్దిగా తక్కువ అయితే రావడం అయితే జరిగింది ఎడ్లు. సో రేట్లు ఎలా ఉన్నాయి, తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయని పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చివరి వరకు అయితే చూడండి.
సో సాధారణంగా ఈ ఎద్దుల సంత అనేది మహారాష్ట్రలో అంటే తెలంగాణకు సరిహద్దు ప్రాంతమైన భైంసాకు దగ్గరలో, అంటే పాత ఆదిలాబాద్ కొత్త నిర్మల్ జిల్లా భైంసా టౌన్కు 20 కిలోమీటర్ల దూరంలో ఈ పాలజ్ అనే సంత అయితే ఉంటుంది. ఇది మహారాష్ట్రలోని నాందేడ్ డిస్టిక్లో అయితే వస్తుంది అనమాట. సో కాబట్టి మనకు సాధారణంగా వ్యవసాయానికి ఎద్దులు అయితే అవసరం ఉంటాయి కదా. సో వీటి యొక్క రేట్ కూడా మనకు తెలుసుకోవడం అవసరం కాబట్టి ఎప్పుడు పెరుగుతాయి ఏంది అనేది కూడా రైతుకు చాలా అవసరం కాబట్టి వాటి యొక్క వీడియోస్ తీద్దామని ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. సో రేట్స్ ఎలా ఉన్నాయనే పూర్తి సమాచారం ఇప్పుడైతే చూద్దాం. చలో మరి.
ఎంత చెప్పట్ను రేట్? రేట్ ఏం చెప్పట్ను?
1,20,000.
1,20,000.
मराठी, मराठी.
कितीला देतोस?
1,20,000.
सांगतास बाबा, कितीला देतोस फायनल?
तुम्ही मागा की हो.
तुम्ही सांगा रेट बरोबर. 1,20,000च्या आहेत काय बैल?
तुम्ही मागा की.
तसं आहे ना हो, रेट मागायसारखं सांगा हो.
तुम्ही मागा कितीला मागा? हा?
नमस्कार दादा, तेलुगु येते की? తెలుగు రాదు. ఈ ఎడ్లు कोणतं गाव आहे तुमचं? लगळूद. काय रेट सांगायला याचे? हे दोन 1.10. असं. काय मागालेत मग?
85 मागले.
85, 85,000 अडगाटिंడ్లు. कितीपर्यंत देते मग तुम्ही?
एकपर्यंत द्यावा मागाले.
काका नमस्ते.
नमस्ते काका, नमस्ते.
ఏం నాటింది?
మళ్ళా మరాఠీ నాకు सांग. సో ఇది ఫ్రెండ్స్, ఎడ్లయితే మనకు 1,10,000 అయితే చెప్తా ఉన్నాడు. కితి 90 పర్యంత అయితే 90,000కైతే ఇస్తా అని చెప్తా ఉన్నాడు. కితి వర్ష చల్లే అయితే
3 वर्ष झालं त्याला.
3 वर्ष చల్లాలి. బరోబర్. సో మంచిగా అయితే ఎడ్లయితే మన కితి ఎకర్ నిగు శక్తి याच्यानं 20 ते 30 एकर,
50 एकर बी काढू शकतो.
50 एकर कापूस. बरं बरं बरं, ठीक आहे दादा, धन्यवाद. पाडे अच्छे. काय सांगायला रेट?
1.45.
1,45,000.
తెలుగు ఏనా तुम्हाला?
मला मराठी कुठं येते
मातुरकर తెలుగు बोला वेला.
చెప్పడం అయితే జరిగింది. అయితే నమస్తే అన్న, మీ పేరు ఏ ఊరో చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు ధర్మపురి అండి, పాలాజు గ్రామం మాది.
పాలాజీ గ్రామమే. Okay okay. అయితే ఈ సంత గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈడ?
10-20 సంవత్సరాలే.
20 సంవత్సరాల. సాధారణంగా ఎన్ని ఎడ్లు వస్తాయి ఈడ? ఎన్ని జతలు వస్తాయి? వస్తాయి ఒక 100 మీద, 100 పైన వస్తాయి.
100 పైన వస్తాయి, 100 పైన 200 దాకా వస్తాయి.
ఏ వారం జరుగుతుంది ఇది?
శనివారం, ప్రతి శనివారం సాయంత్రం
ప్రతి శనివారం పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం దాకా ఉంటుందా? ఇంకా వేరే వేరే ఏమేమి వస్తాయి ఈడ?
పొద్దున 7 నుంచి 10 దాకా మేకల గొర్రెల సంత ఉంటుంది.
మేకలు గొర్రెల సంత కూడా ఉంటుంది.
పొద్దున్న వస్తాయి, కొద్దిగా ఆవులు వస్తాయి, బర్రెలు వస్తాయి,
ఇంక ఈడ ఆవులు గిన ఏమన్నా వస్తాయా? ఆవులు బర్రెలు వస్తాయా? అయితే ముఖ్యంగా అయితే ఎడ్లు అయితే ఎక్కువ వస్తాయి.
ఎడ్లు ఎక్కువ వస్తాయి.
ఆహా. అయితే అన్న ఇవి కంకలు ఎన్ని సంవత్సరాలు ఇవి?
ఇవి 2 సంవత్సరాలే.
2 సంవత్సరాలు. Okay okay. నడుస్తున్నాయి అరకకి?
అరక పని అంత గ్యారంటీ.
ఓకే. ఏం చెప్తున్నాను రేటు?
1.5, 1,05,000
1,05,000 చెప్తున్నావు. అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఎంత దాకా అడుగుతున్నారు?
85, 95 దాకా అడుగుతున్నారు.
85-90 దాకా అడుగుతున్నారు. Okay okay. So నువ్వైతే 1,00,000 మీదనే ఇచ్చేటట్టున్నావు ఇక.
లక్ష కానీ ఏమన్నా లోపల లక్ష లోపట్ల కానీ ఏమన్నా కొద్దిగా కానీ.
అయితే ఇది ఏ బ్రీడ్ అంటారు వీటికి? అంటే దావుని అవునా?
ఈ ఒంగోలు జాతి అంటారు, ఒంగోలు ఒంగోలు గిత్త
ఒంగోలు, ఒంగోలు గిత్తలు అంటారు. వీటికైతే మంచి రేటు ఉంటుంది.
బాగా రేటు ఉంటుంది. రేటు
ఇప్పుడు ఇవి రెడ్ కలర్ కూడా వస్తాయి కదా మహారాష్ట్ర నుంచి,
అవి Maharashtra red colour, Maharashtra side Lal Kandhar అంటారు, లాల్ కందర్, లాల్ కందర్.
అవిటికి అవి ఏమంటారు? లాల్ గాంధారి అంటారు. అవిటి కూడా మంచి రేటే ఉంటుంది కదా. ఓకే.
అవి ఎక్కువ మహారాష్ట్రకు నడుస్తాయి. ఇట్లా మా తెలంగాణ సైడ్ మొత్తం ఇలాంటివి అవుతాయి.
మన తెలంగాణ అయితే ఇట్లాంటివి నడుస్తాయి మంచిగా. ఇవి అరకకు కూడా బాగా నడుస్తాయి.
అరక బాగా నడుస్తాయి.
Okay okay. ఇప్పుడు ఇవి రెండు మీ జత ఉన్నది కదా, ఇది ఒక 10 ఎకరాలు లేపుతాయా?
జాతి ఈ సంవత్సరం లేపుతాయి. పోయిన సంవత్సరం చిన్నగా ఉండే ఒక 5 ఎకరాల దాకా లేపినాయి. ఈసారి 15 ఎకరాల దాకా కూడా లేపచ్చు.
15 ఎకరాల దాకా లేపుతాయి. Okay okay. ఇప్పుడు ఇవి కూడా ఇదేనా బ్రీడా సేమా?
ఇవి మన గౌరాని సైడ్
గౌరాని. ఇది 1,00,000 మీద ఉంటుందా వీటి రేటు
ఉంటుంది ప్రస్తుతానికి. ఇప్పుడు సైడ్ ఉంటాయి.
ఉంటుందా? Okay okay. So ముఖ్యంగా ఇక్కడ లాల్ ఆల్రెడీ అమ్మినాయి అవి.
1,40,000 అవి. అవి అమ్మిన 1,40,000. అవి మహారాష్ట్రలో చంద్రపూర్ సైడ్ కొన్నోళ్ళు.
Okay okay okay. ఒంగోలేనా అవి కూడా?
లే గౌరాని గౌరాని.
గౌరాని.
సో ఫ్రెండ్స్ ఇవి చూడొచ్చు, ఇవి కూడా మనకు కొద్దిగా చిన్నగా ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా చాలా మంచి హైట్ కానీ చాలా బాగా గ్రోతింగ్ వస్తుంది వీటిది. ఆ తర్వాత ఇవి కూడా మనకు వ్యవసాయ పనులకు కూడా చాలా బాగుంటాయి. సో ఇవి జతలు రెండు జతలు అవుతున్నాయి, ఇటు ఒకటి సింగిల్గా అవుతుంది అనమాట. అది కొద్దిగా చిన్న ఉంది. ఎటువంటి ఈ రేట్ చెప్పనా?
వాటి 80,000.
80,000.
80.
ఆయన 80,000 చెప్తున్నావా?
అవును,
ఎంత దాకా వస్తుంది అంటే బార్గెనింగ్ అయినా చేస్తే ఇప్పుడు రైతులు మాట్లాడుకుంటారు కదా, 5-6 వేలు తక్కువ అవుతుంది వీటిది.
ఒక 5-6 వేలు దాకా తక్కువ తీసుకో. ఓకే.
సో ఇవి సంవత్సరం ఇవి ఉంటాయా?
సంవత్సరం
సంవత్సరం ఇవి ఉంటాయి. 80,000 అంటే 75,000 దాకా వస్తుంది అనుకో.
ఒక 75,000 దాకా వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇవి కూడా సేమేనా?
అవి ఇవి సేమే.
సేమే. ఇప్పుడు ఇవి నడుస్తున్నాయా? కలపబడుతుందా?
లేదు, కలుపు పడుతుంది.
కలపాలి వీడికి. ఇది చిన్న ఉన్నది, ఇది దీనికి జత లేదా?
చిన్నగా ఉన్నది, జత లేదు, సింగిల్గా ఉన్నది.
Okay okay okay. ఇది ఎంత దాకా వస్తుంది ఒకటి సింగిల్?
30,000,
30,000 ఫిక్స్ రేట్ చెప్పండి.
ఫిక్స్ అంటే 25 దాకా వస్తుంది.
25 దాకా వస్తుంది.
25 దాకా.
ఓకే. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ జత కొని మనము ఒక సంవత్సరం పెంచినాం అనుకో, ఎంత పోతాయి?
ముంగడ లక్ష పైన పోవచ్చు.
లక్ష పైన పోతుంది. అంటే ఒక 40-50 వేలు మిగులుతాయి అనుకో మనం పెంచినందుకు.
మనం పని చేసిన
ఓకే, మన పని చేసుకొని మనకి ఇంకా మిగులుతాయి కూడా.
మిగులుతుంది.
అంటే కొనుక్కుంటే ఇట్లాంటివి కొనుక్కుంటే బెస్టా లేదంటే మన గౌరాన్ని బెస్టా?
గౌరాని బెస్ట్, ఇవి మంచిగా ఉంటాయి.
ఓ పొలం తక్కువ ఉన్న వాళ్ళకు ఇలాంటివి ఉంచుకుంటే మెయింటెనెన్స్ అలా ఖర్చులు తగ్గుతాయి, ముంగట మనకు బెనిఫిట్ అవుతుంది. అలాంటి పొలం ఎక్కువ ఉన్న వాళ్ళు పెద్దగా కొనుక్కుంటే వాళ్ళకు ఆ లాభం ఉంటుంది.
ఓకే. మీరు ఏడు నుంచి వచ్చిండ్రు?
మేము నస్లాపూర్ నుంచి.
నస్లాపూర్ ఏడు ఉంటుంది అది?
ఇక్కడనే ఉంటుంది, నిక్లి బయట.
నిక్లి బయట.
నిక్లి మహారాష్ట్రనే.
మహారాష్ట్రనా తెలంగాణ? మహారాష్ట్రనే.
మహారాష్ట్ర పొందానికి వచ్చినాం.
మీకు కొనడానికి వచ్చినా అమ్మడానికి? ఓకే. ఎన్ని ఎకరాలు చేస్తారు వ్యవసాయం?
ఉంటాయి ఒక 10 ఎకరాలు.
10 ఎకరాలు కోసం ఎడ్లు కావాలి. అంటే పెద్ద ఎడ్లు కావాలా చిన్న ఇట్లాంటివి కావాలా?
చిన్న ఇట్లా కంకలు తీసుకుపోతాం, పెంచుకుంటాం. మళ్ళీ ఇక వీటికి ఏం పని, అన్ని ట్రాక్టర్లతో చేసుకుంటాం కానీ దౌరలకే ఇక
ఇప్పుడు ఈ కంకలు ఉన్నాయి, 10 ఎకరాలు తీస్తాయా?
చేస్తాయి.
తీస్తాయి.
ఉంచుట్లో ఉన్నాయి ఇక అలాగే తినబెట్టబడుతుంది, మంచిగా ఉంచబడుతుంది.
మనం మంచిగా తయారు ఉంచితే ఉంటుంది. Okay okay.
అట్లా ఇట్లా వెళ్ళిపోతాయి.
అయితే ఇప్పుడు ఈ మొత్తము అంగడి మొత్తం చూసిండ్రు కదా, ఎట్లున్నాయి రేట్లు?
అవు
ఎట్లున్నాయి
సద్య అయితే బరాబర్ లేవు, ఇంకా
అంటే ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
వస్తున్నాయి ఇక మీడియం ఇట్లా ఇంత మీడియం ఉన్నాయి అనుకుంటాయి అనుకో.
మీడియం ఉన్నాయా? ఓకే. ఇప్పుడు ఆయన 80,000 చెప్పిండు, అది కరెక్ట్ రేటేనా ఎక్కువ అవునా?
ఇట్లా తక్కువ అంత రావు.
అంత రావు.
80 వాళ్ళు చెప్తారు కానీ అంత రావు.
ఎంత?
అంత వస్తాయా?
70 దాకా వస్తుందా? ఎంత?
వస్తాయి 60-70 అని.
70 దాకా వస్తాయా? 60-70 దాకా వస్తాయి. ఓకే ఓకే. నీకు ఇట్లాంటి కంకలే కావాలనుకో.
కంకలే.
ఓకే. ఈ సంత మంచిగా నడుస్తుందా ప్రతి వారం?
అవును నడుస్తాయి.
ఓకే, thank you అన్న. నమస్తే కాకా, ఇదే ఊరా మీది?
నమస్తే నమస్తే.
పాలాజేనా?
పాలాజీ
ఇప్పుడు మీరు అమ్మదందుకా చిన్న కొనందుకా?
అమ్మదందుకు వచ్చినాం, కొనదందుకు వచ్చినాం.
ఎన్ని ఎడ్లు తెచ్చిండ్రు మీరు అమ్మదందుకు?
రెండు తిరులు.
అమ్మడానికి ఎన్ని ఎడ్లు తెచ్చిండ్రు?
అమ్మదం మస్తున్నాయి, 4, 4, 5 జోళ్ళు ఉన్నాయి.
ఏడున్నాయి?
ఇటున్నాయి, ఇంకా నీళ్ళ పోయినాయో అటు ఉన్నాయో
సరే సరే. రేట్లు ఎట్లున్నాయి? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఉంటాయి. ఇక ఏ ఒకటి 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 సగం దాకా దేళ్ళకు దాకా ఉంటాయి.
ఇప్పుడు ఈయన మన తమ్ముడు 1,25,000 చెప్పిండు. ఇది సాధారణంగా ఎంత వస్తాయి ఇవి?
ఇంకా అంతకన్నా పిరం పోతాయి, ఇంకా పిరం పోతాయి, ఇంకా ఎక్కనే పోతాయి.
పిరమే పోతాయి. ఇంకా కొన్ని ఎక్కువ, ఇంకా కొన్ని రోజులు అయితే ఎక్కువనే పోతాయా? ఓకే ఓకే. అంటే టైం కూడా ఉంటుంది అనుకో. ఇప్పుడు మిరుగు అయితే ఇంకెక్కనే ఉంటుంది.
టైం ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇంకా 4 అంగళ్ళు అయినట్టు ఇంకెక్కనే ఉంటుంది.
ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువనే ఉన్నది.
ఇప్పుడు కొంత తక్కువ రేటు ఉంటుంది, మళ్ళీ ఇంకా ఇంకా ఎక్కనే ఆడతా పోతున్నది. ఇక
వా వా, సరే సరే. అయితే ఈ అంగడి అయితే మంచిగా నడుస్తుంది.
ఏ నంబరే అంగడి.
సరే సరే. బైన్సాది కూడా ఇట్లా ఉంటుంది కదా?
ఏమో మనది ఇంత మనం బయట తిరగలే.
పోలే. ఓకే ఓకే, సరే కాకా, ధన్యవాదాలు.
అయితే రైతు మిత్రులారా, ఇట్లా ఎద్దుల సంతలో రేట్స్ అయితే ఇట్లా ఉంటాయన్నమాట. వాళ్ళు చెప్పడం చాలా ఎక్కువ మొత్తంలో చెప్తారు, అంటే 1,00,000 రూపాయలు చెప్తారు, కానీ అది మనకు 70-75 వేలకైతే వచ్చేసాయి అనమాట. సో మనం బార్గెనింగ్ చేసుకొని మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ తీసుకొని వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రతి రైతుకు దీని యొక్క అనుభవం అయితే ఉంటుంది కాబట్టి దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రాను రాను ఏంటంటే మనకు ఈ ఎద్దులతో వ్యవసాయం అనేది అంతరించిపోతూ ఉంది. సో దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం తినే ఫుడ్ అనేది కెమికలైజ్డ్ అయిపోతుంది. మనం ఏదైతే పశువులతో చేసే వ్యవసాయం అనేది శ్రేష్టమైనది, మన ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది ఆర్గానిక్గా చేస్తే కూడా. కాబట్టి ఖచ్చితంగా ఎద్దులతో వ్యవసాయం చేయడానికి. ఇంకోటి ఏంటంటే వీటి యొక్క పశువుల పేడ అనేది కూడా మన వ్యవసాయంలో చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. మీరు 10 డిఏపి కట్టలు వేసినా ఒక 2 ట్రాలీలు ఈ పశువుల పేడ వేసినా కూడా అంతే పవర్ఫుల్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మన పురాతనమైన ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టుకుంటూ ఈ సంతలు ఇప్పటికీ జరుగుతున్నాయంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు.